డిసెంబర్ పద్నాలుగో తారీఖు ఆలూరు మార్కెట్లో మళ్ళీ దూడ్లు అయితే ఉన్నాయి. ఇవి ఏం చెప్తారో కనుక్కుందాము. దూడ్ల పైకి అయితే ఉన్నాయి. మళ్ళీ ఎనభైలో ఉన్నవి ఏం ధరలు చెప్తారో కనుక్కుందాము. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ అండి. ఇలాంటి వీడియోలు మీకు కంటిన్యూగా అయితే రావడం జరుగుతుంది. నేను ఏం చెప్పినాను?
ఒకటి నలభై చెప్పినాను.
ఒకటి పళ్ళు నాలుగు నాలుగు పని కన్నా ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా రెండు పక్కల నాలుగు నాలుగు బళ్ళు లక్ష నలభై వేలు అయితే చెప్తున్నారు.
నలభై నాలుగు నాలుగు. ఇప్పుడు ఎట్లుండే రెండు పక్కలు వస్తామని చెప్పారు.
నాలుగు నాలుగు బళ్ళు అయితే ఉన్నాయంట. చూడండి మరి ఏ విధంగా అయితే ఉన్నాయో. ఇంకెవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్న నెంబర్ చెప్తాడు, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. అన్న ఎవరు?
మర్చిపోయినా.
కమ్మర్చాడు. పేరు ఉదయ్.
ఉదయ్.
పనికి ఎట్లా వస్తుంది?
ఇప్పుడు రెండు పక్కలు వస్తాను.
రెండు పక్కల గ్యారెంటీ అయితే చెప్తున్నాడు. మీ నెంబర్ చెప్పు.
అరవై మూడు సున్నా నాలుగు యాభై ఒకటి యాభై ఒకటి పన్నెండు ముప్పై.
అరవై మూడు సున్నా నాలుగు అన్న యాభై ఒకటి పన్నెండు ముప్పై. ఇవి మీవేనా?
అవి అవి ఒకటి ముప్పై చెప్పిన.
ఇవేం చెప్తున్నారు? పళ్ళు వేసిన పనికి ఎట్లా వస్తుంది?
వేసిన ఒకటి ఆరు బళ్ళు, ఒకటి కడపలు. ఇప్పుడు ఎట్లుండాలి?
ఇప్పుడు ఎట్లా ఉంటాయి? అన్నోళ్ళు రెండు మూడు కార్డులు ఉన్నాయి. నెంబర్ చెప్తున్నాడు కదా, నెంబర్కి అయితే ఎవరికి మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఆ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. మంచి దూళ్ళు కదా, దూళ్ళు మీకు ఎవరికైనా మళ్ళీ ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నోళ్ళకి నేరుగా కాంట్రాక్ట్ కండి. నాలుగు నాలుగు బళ్ళతో అయితే ఉన్నాయి. ఏ తప్పులు అయితే లేవు, కాలు కానీ బాగున్నాయి. ఎవరికి మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసుకొని ధరలు అయితే మాట్లాడుకోండి. ఇవేం చెప్తారు కనుక్కుందాం. తీస్తే ఉదయం నువ్వేం చెప్పినావు?
ఒకటి డెబ్బై ఐదు చెప్తున్నాను.
ఒకటి డెబ్బై ఐదా? పనికన్నా
ఇప్పుడు ఎట్లుండే అట్లా.
ఇప్పుడు ఎట్లుంటే అట్లా లక్ష డెబ్బై వేలు అయితే చెప్తున్నారు. ఏమన్నా రేటు మాట్లాడుకోవచ్చానా?
మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ అయితే లేదు కదా.
ఫిక్స్ అయితే six two eight one zero six double one zero one.
నెంబర్ చెప్పనా? Six two eight one zero six double one zero one. పేరు ఉదయ కదా? అదనే కదా. పనికి ఒకే పని ఇప్పుడు అన్నా
చూసినాకనే వేయచ్చు డబ్బులు, గ్యారంటీ ఎద్దులు. ఛాలెంజ్ ఎద్దులు అంటే పనికి కట్టి చూసినాకనే వేయచ్చు డబ్బులు.
రైట్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కా కాల్ చేసుకోండి.